Hi friends, welcome back to our channel. ఇంతకుముందు వీడియోలో మనం బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూసాం కదండి. ఈ రోజు వీడియోలో మనం ఈ బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్తో, అంటే ఈ బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ అనేది మనం మొత్తం బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకున్నామో దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది కాబట్టి మనం కట్ చేసుకునేటప్పుడే, బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా కట్ చేసుకోవాలి. అలా కరెక్ట్గా కట్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. కొంతమందికి బ్యాక్ పార్ట్ బాగానే సెట్ అయ్యి ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వడం లేదు అంటే కొంతమందికి ఏంటంటే అది కటింగ్లో ప్రాబ్లం కాకుండా స్టిచ్చింగ్లో ప్రాబ్లం ఉంటుంది అనమాట. అంటే మనం కరెక్ట్గా కట్ చేసి కూడా స్టిచ్చింగ్ మెయిన్ డాట్స్ వేసే దగ్గర, అంటే ఫ్రంట్ డాట్స్ వేస్తాం కదా మెయిన్ డాట్స్, ఆ డాట్స్ వేసే దగ్గర కరెక్ట్గా వేయలేకపోయినా, అంటే మనం కొంచెం ఖర్చు ఎక్కువ తీసుకోవడం, ఇట్లా కొంచెం ఖర్చు ఎక్కువ తీసుకోవడం, లేదంటే ఖర్చు తక్కువ తీసుకోవడం, దాన్ని కొంచెం క్లాత్ ఎక్కువ తక్కువగా అడ్జస్ట్ చేసుకొని కుట్టకపోవడం, అది కరెక్ట్గా కుట్టకపోవడం వల్ల ఫ్రంట్ పార్ట్ అనేది మనకు సెట్ అవ్వదు అనమాట. కొంతమందికి ఏంటంటే కటింగ్లో పోతుంది. కటింగ్లో పోయే వాళ్ళకి ఏంటంటే ఫ్లాట్గా అనిపిస్తుంది అనమాట చెస్ట్. ఎంత బాగా కుట్టినా సరే కటింగ్లో పోయిందంటే చెస్ట్ అనేది ఫ్లాట్గా ఉంటుంది. డాట్స్కి మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోకపోయినా ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వదు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వట్లేదు, సెట్ అవ్వట్లేదు, సెట్ అవ్వట్లేదు అని చాలా మంది అంటూ ఉంటారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వట్లేదు అంటే ఇక్కడ మాకు కటింగ్ లో మిస్టేక్ వస్తుంది అని అనుకుంటారు, కానీ మేము స్టిచ్చింగ్ లో ఎక్కడైనా మిస్టేక్ చేస్తున్నామా అని ఎవరు ఆలోచించరు. ఫస్ట్ అయితే ఒకసారి స్టిచ్చింగ్ ని కూడా చూసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు కరెక్ట్ గా చూడండి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ ని యూజ్ చేసి నేను ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేస్తున్నానో చూడండి. నాకు ఎంతో సక్సెస్ ఇచ్చిన బ్లౌజ్ కటింగ్ అండి ఇది. ఒకప్పుడు నేను కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ లో కట్ చేశాను. నార్మల్ గా నడుము లూజ్ ని యూజ్ చేసుకొని స్ట్రైట్ గా కట్ చేశాను, వేరే వేరే మెథడ్స్ లో కట్ చేశాను. కానీ అవి నాకు నిజంగానే ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వలేదు. అంటే అది కటింగ్ లో ప్రాబ్లం ఉంది, నాకు స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ గా వచ్చింది కానీ కరెక్ట్ గా కటింగ్ అనేది రాలేదు. నేను ఈ కటింగ్ యూజ్ చేసినప్పటి నుంచి, ఈ కటింగ్ వచ్చేసి నేను 5 years నుంచి యూజ్ చేస్తున్నాను. నేను టైలరింగ్ నేర్చుకుని 15 years అవుతుంది. ఆ 15 years లో నాకు ఆ 10 years వరకు కూడా అదే కటింగ్ ని అట్నే కంటిన్యూ చేశాను. ఫ్రంట్ పార్ట్ సరిగ్గా సెట్ అవ్వకపోవడం వల్ల కస్టమర్స్ కూడా ఎవరు రాకపోయేది. నేను ఈ 5 years నుంచి ఈ కటింగ్, ఇప్పుడు నేను మీకు చెప్పే కటింగ్ నే నేను ఫాలో అవుతున్నాను. నాకు ఫ్రంట్ పార్ట్ లో అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు. మీరు అదే చూడండి. చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ని యూజ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఏంటంటే మనము ఈ ఓపెన్స్ అనేవి మన వైపు ఉంచుకోవాలన్నమాట. ఓకేనా, ఈ ఓపెన్స్ అనేవి మన వైపు. అయితే ఇక్కడ నేను హ్యాండ్ కట్ చేశాను కదా, బ్యాక్ పార్ట్ కి కట్ చేసినప్పుడు హ్యాండ్ అనేది కట్ చేశాను. నాకు జాయింట్స్ పడుతున్నాయి అని చెప్పేసి స్ట్రైట్ గా తీసేసుకున్నాను. దాని పక్క నుంచి ఇలా ఓపెన్స్ అనేవి ఉంటాయి కదా, ఈ క్లాత్ అంతా మిగులుతుంది. ఓపెన్స్ అనేవి మన వైపు ఉంచుకోవాలి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు. ఇక్కడ మెయిన్ గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేయొద్దు. ఫస్ట్ నెక్ కట్ చేశారు అంటే మీకు షోల్డర్ దగ్గర తేడా వస్తుంది కాబట్టి నెక్ అనేది కట్ చేయొద్దు. ఇప్పుడు ఇక్కడ ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ దగ్గర ఈ షోల్డర్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్ గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది ఎలాగో మనం ఇక్కడ నుంచి కట్ చేస్తాం కాబట్టి ఓకే, ఇక్కడ వరకు మనకు కరెక్ట్ గా బయట వైపు లోపల వైపు క్లాత్ ఉందా లేదా అని చూసుకొని ఈ కార్నర్స్ కి కరెక్ట్ గా ఉండే వైపు. ఒకవేళ కొంతమందికి ఏంటంటే ఇలా హ్యాండ్ ఆల్రెడీ కట్ చేసి ఉంటుంది కదా, ఇలా మిగులుతుంది అనమాట ప్లేస్. అలా మిగిలినప్పుడు వాళ్ళు కరెక్ట్ గా ఈ హ్యాండ్ లోపలికి ఇలా వస్తుంది కదా, హ్యాండ్ కర్వ్ ఇలా వస్తుంది కదా, ఈ కర్వ్ వచ్చిన దగ్గర ఈ ఆర్మ్ అనేది కరెక్ట్ గా సెట్ అయ్యేటట్టు చేసుకోవాలన్నమాట. నాకు హ్యాండ్ కి జాయింట్స్ పడుతున్నాయి అని చెప్పేసి నిన్న నేను కట్ చేశాను కదా, అందుకని మీరు ఒకవేళ హ్యాండ్ ఇలా కట్ చేశారు అనుకుంటే ఇలా క్లాత్ మిగిలితే, అంటే ఇది అయిపోయి ఇక్కడ మిగిలితే మీరు ఇలా సెట్ చేసుకోండి. ఈ ఎడ్జెస్ వచ్చే విధంగా, ఓకేనా. ఈ ఎడ్జెస్ కి మనకు షోల్డర్ అనేది కరెక్ట్ గా వచ్చే విధంగా సెట్ చేసుకున్నారంటే మీకు క్రాస్ అనేది కరెక్ట్ గా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇలా సెట్ చేసుకొని మనం ఇక్కడ చేయాల్సింది ఏం లేదండి, మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో యాజ్ it is గా సేమ్ మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడ డిఫరెన్సెస్ ఏం చేయకుండా సేమ్ టు సేమ్. ఇక్కడ చూడండి, సేమ్ ఆర్మ్ దగ్గర కూడా సేమ్ టు సేమ్ వేసుకోవాలి. ఎక్కడ కూడా ఏం చేంజెస్ చేయొద్దు. మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనం ఇక్కడ చంక దగ్గర తీసుకున్నాం కదా 1.5, ఇక్కడికి ఒక గుర్తు పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ నుంచి మనం లోతు తీసుకోవాలి కాబట్టి. అలాగే షోల్డర్ అంటే ఇది నెక్ కోసం తీసుకున్నాం కదా, ఇక్కడ ఈ కార్నర్ పాయింట్ లో ఒక మార్కింగ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ని తీసేయాలి. ఇక మనకు బ్యాక్ పార్ట్ తో సంబంధం ఏం లేదు. తీసేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనమాట చూసుకోండి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్కి చూసుకోండి. హాఫ్ ఇంచ్కి చూసుకొని ఇక్కడ ఈ డాట్ని యూజ్ చేస్తూ ఈ లైన్లో ఇక్కడ నుంచి ఈ డాట్ని యూజ్ చేస్తూ ఈ లైన్లో కలిపేయాలన్నమాట. కరెక్ట్గా ఈ విధంగా రావాలి. ఇది ఫ్రంట్ లోత్ అనమాట. ఫ్రంట్ లోతు కరెక్ట్గా తీస్తేనే మనకు చంక దగ్గర ముడతలు రావడం, పట్టేయడం లాంటివి ఏం జరగవు. ఇది కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని ఈ కలపడం అనేది కరెక్ట్గా కలిపితే మనకు సెట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా నెక్ కోసం. మనం బ్లౌజ్ కి ఎంత ఉంది నెక్ డీప్ అనేది చూసుకోవాలి. అయితే దానికోసం ఖర్చు కోసం తీసుకోవాలి కదా పావించు.
ఇక్కడ చూడండి, ఇది ఖర్చు. ఈ ఖర్చు తీసేసి మనకు ఫ్రంట్ సైడ్ నెక్ చూసుకునేటప్పుడు ఎప్పుడైనా ఫ్రంట్ నెక్ చూసుకునేటప్పుడు హుక్స్ పట్టీ వైపు ఉన్నది చూసుకోవాలి. కాజా పట్టీకి హుక్స్ పట్టీకి హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ వస్తుంది నెక్. అందుకని మనం ఎప్పుడైనా హుక్స్ పట్టీ వైపు ఎంత ఉంది అని చూసుకొని మనం నెక్ మెజర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ షోల్డర్ ఉంది కదా, మనం ఈ ఖర్చు తీసేసాం కదా, ఇక్కడ ఈ షోల్డర్ కుట్టు ఇక్కడ నుంచి ఈ ఖర్చు మీద పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా ఇలా పెట్టుకొని ఎక్కడ కూడా ఏది లాగొద్దు. ఒకవేళ సింగిల్ అంటే లైనింగ్ బ్లౌజ్ కాకుండా సింగిల్ బ్లౌజ్ ఇచ్చారనుకోండి సాగిపోతూ ఉంటాయి, ఏది కూడా లాగొద్దు అనమాట. ఇక్కడ చూసారా, కరెక్ట్గా ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసేస్తే ఇప్పుడు మనకి ఇక్కడ నెక్ ఎంత వచ్చిందో ఇంత సేమ్ దీనికి ఒక పావించు అంటే ఒక కుట్టు మందం, మనం పాదం ఖర్చు మందం పైకి పెట్టుకోవాలి. ఎందుకు అంటే మనం కుట్టు వేసినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ మనం ఖర్చు తీసేసాం కదా ఆల్రెడీ షోల్డర్ ఖర్చు, ఇది కూడా మనకు కుట్టేసేటప్పటికి కరెక్ట్గా ఈ ప్లేస్కి వస్తుంది అనమాట. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనకు ఆల్రెడీ నెక్ కోసం బ్యాక్ పార్ట్ నెక్ కోసం 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం 2.75 ఇంచులు తీసుకోవాలి. ఎందుకంటే కొంచెం రౌండ్గా ఎక్కువ డీప్గా రావాలి, రౌండ్గా రావాలి కాబట్టి 2.5 ఇంచులు తీసుకుంటే మనం హుక్స్ పట్టి కాజా పట్టి వేసేటప్పటికి నెక్ అనేది మూసినట్టుగా అయిపోతుంది. అందుకని 2.75 ఇంచులు తీసుకోవాలి ఇక్కడ. ఓకేనా?
ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసుకున్నావు కదా నెక్, మళ్ళీ పైకి పావించి పైకి జరిపినావు కదా, ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలా, ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలా? ఇది ఉంచాలి కదా, ఇక్కడ నుంచే కట్ చేయాలి కదా.
ఓ కరెక్టే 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 అండి. ఇక్కడ నేను ఇది మార్కింగ్ వేసుకున్నాను కదా, ఇక్కడ పావించు పైకి మార్కింగ్ వేసుకోవాలి. మనం కుట్టేటప్పటికి మనకు ఇక్కడికి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి 2.75 ఇంచులు తీసుకున్నాం కదా, మళ్ళీ దీన్ని దీన్ని బేస్ చేసుకుని ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మనకు నచ్చిన షేప్ ఏదైనా వి షేప్ కానీ లేదంటే రౌండ్ షేప్ కానీ మిర్రర్ నెక్ కానీ ఏదైనా మనకు నచ్చినట్టుగా మనం ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనకు నెక్ అయిపోయింది. అలాగే ఆర్మ్ లోతు కూడా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ హైట్, ఇక్కడ నేను ఏ సైజ్ బ్లౌజ్ కైనా అంటే నా మెథడ్ ప్రకారం నేను ఏం చేస్తానంటే ఫ్రంట్ హైట్ అనేది బ్యాక్ హైట్ కంటే 2 ఇంచులు తక్కువ తీసుకుంటాను అనమాట. నేను ఇలాగే కుడుతున్నాను, నాకైతే ఇది బాగా సక్సెస్ అయింది. అది కొంతమందికి ఏంటంటే ఫ్రంట్ హైట్ ఎవరికి చూసుకోవాలంటే బ్లౌజ్ బాగా హైట్ ఎక్కువ పెట్టుకొని చెస్ట్ తక్కువగా ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి వాళ్ళ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. అంటే ఫ్రంట్ హైట్ ఎలా చూసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ ఉంది కదా, ఒకవేళ కుదురుతలేవు, చెస్ట్ ఎక్కువగా ఉందనుకోండి, వాళ్ళకు ఫ్రంట్ అనేది కిందికి వచ్చేస్తుంది. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్, మనిషిని బట్టి మనం ఎంత తీసుకోవాలి, కిందికి తీసుకోవాలా చెస్ట్ది, లేదు నార్మల్గానే తీసుకోవాలా, పైకి తీసుకోవాలా అని చెప్పేసి ఇక్కడే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి ఈ చెస్ట్ దగ్గరికి ఖర్చుతో సహా పట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి పట్టుకొని ఈ షోల్డర్ కోసం మనం ఖర్చు తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? అది ఎవరికి అంటే చెస్ట్ ఎక్కువగా ఉంది అనుకోండి, అలా చేసుకోండి, సెట్ అయిపోతుంది. ఇక్కడ నేను నా మెథడ్లో ఏం చేస్తానంటే పైనుంచి అంటే బ్యాక్ పార్ట్ తీసుకున్నాను కదా, బ్యాక్ పార్ట్కి మార్కింగ్ వేసుకున్నాను కదా, అక్కడ నుంచి కింద నుంచి పైకి 2 ఇంచులు అయితే మార్కింగ్ వేసుకుంటాను. ఇలా వేసుకొని స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకుంటాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను హుక్స్ పట్టి కాజా పట్టి అంటే ఇప్పుడు నేనేం చేస్తానంటే హుక్స్ పట్టి కాజా పట్టి ఇట్లా వేస్తాం కదా మనం, షేప్ పట్టి వేస్తాం కదా, ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర 4.5 ఇంచులు మన నెక్ దగ్గర నుంచి, అంటే ఇక్కడ నుంచి 4.5 ఇంచులు హుక్స్ పట్టి కాజా పట్టి కోసం వదిలేస్తాను. మిగిలిన 2 ఇంచులు వచ్చేసి 2.5 ఇంచులు మనకు షేప్ పట్టి వస్తుంది. ఓకేనా? ఇక్కడ నేను 4.5 ఇంచులు అయితే తీసుకుంటాను. అయితే ఇక్కడ కూడా చాయిస్ అన్నమాట. కొంతమందికి హుక్స్ పట్టి కాజా పట్టి అనేది హైట్ ఎక్కువగా ఉండాలి. ఇక్కడ నుంచి నేను 4.5 ఇంచులు తీసుకుంటాను. ఒకవేళ కస్టమర్స్ ఏంటంటే కొంతమందికి హుక్స్ కాజా పట్టి అనేది పొడుగ్గా ఉండాలి, అలా ఉంటే అంటే ఇప్పుడు చెస్ట్ ఎక్కువగా ఉందనుకోండి, వాళ్ళకి ఇంత తక్కువ పెట్టేసామంటే బ్లౌజ్ అనేది పైకి ఎత్తినట్టుగా ఉంటుంది, అంటే అది సరిగ్గా సెట్ అవ్వదు అనమాట. అలాంటి వాళ్ళకు కొంచెం ఇది 4.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 5.5 తీసుకోవాలి. నార్మల్గా చెస్ట్ తక్కువగానే ఉంది, నార్మల్గానే ఉంది అనుకునే వాళ్ళకి ఇక్కడ 4.5 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే హుక్స్ పట్టి కాజా పట్టి అనేది కస్టమర్ కంప్లీట్ గా కస్టమర్ చాయిస్ ని బట్టి ఉంటుంది. వాళ్ళు కొలతకు ఒకవేళ మనకు బ్లౌజ్ ఇస్తే వాళ్ళ బ్లౌజ్ కి అది సెట్ అయింది అనిపిస్తే వాళ్ళకి ఎంత హైట్ ఉందో అంత హైటే పెట్టాలి. లేదు అంటే నార్మల్ గా ఈ హైట్ పెడితే ఎవరికైనా సరిపోతుంది. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే హెవీ చెస్ట్ ఉంది అనుకుంటే మాత్రం ఈ 4.5 ఇంచులు అనేది సరిపోదు. ఇక్కడ కూడా ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ బ్లౌజ్ సైజుని బట్టి ఉంటుంది, ప్రతి ఒక్క బ్లౌజ్ కి ఇదే ఉంటుంది అని చెప్పేసి నేను అనడం లేదు. నేను ఇక్కడ తీసుకున్న బ్లౌజ్ కి వచ్చేసి ఈ 4.5 ఇంచులు సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ నుంచి ఏ సైజ్ బ్లౌజ్ అయినా అంటే ఇప్పుడు 36 వరకు ఇక్కడ నుంచి 2.5 ఇంచులు మనము మెయిన్ డాట్స్ వేయడానికి చూడండి, ఇక్కడ నుంచి 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ మెయిన్ డాట్ వేయడానికి అంటే ఇది ఖర్చు కోసం అనమాట, ఇలా కరువు తీయడం కోసం ఇక్కడ నుంచి 2.5 ఇంచులు తీసుకోవచ్చు. ఇక్కడ 2.5 ఇంచులు తీసుకోవడం అనేది కూడా కస్టమర్ని బట్టి ఉంటుందండి. ఒకవేళ నార్మల్గా అసలు చెస్ట్ తక్కువగా ఉంది, లో చెస్ట్ ఉంది అనుకోండి, ఇక్కడ నుంచి 2 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది మెయిన్ డాట్ కోసం. మీడియంగా ఉంది చెస్ట్ అనుకుంటే 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. హెవీగా ఉంది చెస్ట్ అనుకుంటే 3 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. 3 ఇంచుల కంటే ఎక్కువ తీసుకున్నాము అంటే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. ఇక్కడ వచ్చేసి నేను 2.5 ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? ఈ 2.5 ఇంచులు తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ చెస్ట్ కోసం 2.5 ఇంచులు తీసుకున్నప్పుడు ఇలా డాట్స్ వేసుకుంటాం కదా, ఇలా వేసుకున్నప్పుడు ఏంటి అంటే ఆటోమేటిక్ గా ఫ్రంట్ పార్ట్ అనేది తగ్గిపోతుంది. ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వకపోవడానికి ఫస్ట్ రీజన్ కూడా ఇది. ఇక్కడ మనం డాట్స్ వేసుకుంటాం, సేమ్ బ్యాక్ పార్ట్ ని బేస్ చేసుకుని మనం తీసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ కి మార్కింగ్ వేసుకున్నాం. ఇక్కడ డాట్స్ వేసుకుంటాం కదా, ఇక్కడ డాట్స్ వేసుకున్నప్పుడు మరి ఫ్రంట్ పార్ట్ తగ్గిపోతుంది కదా. ఇక్కడ తగ్గిపోయినప్పుడు కూడా మనకు కరెక్ట్ గా చెస్ట్ దగ్గర సెట్ అవ్వదు అనమాట. ఇలా సెట్ అవ్వాలి అంటే ఏం చేయాలంటే ఇక్కడ ఈ చివరన ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉందనుకోండి, మీరు ఇక్కడ 3 ఇంచులు తీసుకుంటున్నారు అనుకోండి, ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ 2.5 ఇంచులు తీసుకున్నా కదా, 1.75 ఇంచులు అనేది యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని ఇక్కడ యాడ్ చేయొద్దు, ఇక్కడ మాత్రమే యాడ్ చేయాలి. ఇక్కడ దీనికి క్రాస్గా. ఓకేనా? ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే మనం ఇక్కడ డాట్స్ వేసుకున్నప్పటికీ క్లాత్ మొత్తం ఇందులోకి ఇలా వెళ్ళిపోయినా సరే మనకు ఫ్రంట్ పార్ట్ వెడల్పు అనేది తగ్గదనమాట. అలా తగ్గకపోవడం వల్ల బ్లౌజ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడి వరకు అయిపోయింది. మనకు హుక్స్ పట్టి దగ్గర మార్కింగ్ అయిపోయింది. అలాగే ఇక్కడ 2.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా. అయితే నాకు ఇక్కడ మనం తీసుకున్నాం కదా ఫ్రంట్ హైట్ అనేది, ఈ ఫ్రంట్ హైట్ అనేది నేను ఏ బ్లౌజ్కైనా సరే ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాను కదా, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు చూడండి, హాఫ్ ఇంచ్ ఈ మార్కింగ్ దగ్గర నుంచి, అంటే ఈ 2 ఇంచుల గీత ఉంది కదా ఫస్ట్ గీసుకుంది, ఇక్కడ నుంచి దీనికి హాఫ్ ఇంచు కిందికి తీసుకుంటే మనకు ఫ్రంట్ హైట్ అనేది సరిపోతుంది. ఓకేనా? ఇలా స్ట్రైట్ గా ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ కి మార్కింగ్ వేసుకున్నాం కదా, దీన్ని స్ట్రైట్ గా ఇలా లైన్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు బ్యాక్ పార్ట్ కి చిన్న కర్వ్ అనేది డ్రా చేసుకున్నాం కదా, చూడండి ఇక్కడ ఒక పావించు కర్వ్ అనేది తీసుకున్నాం. ఎందుకు అంటే ఇది ముడతలు రాకుండా ఉండడానికి. ఇప్పుడు మనం 2 ఇంచులు తగ్గించుకున్నాం కదా, ఈ 2 ఇంచులు తగ్గించుకున్న దానికి మనం యాజ్ these గా ఇలాగే కట్ చేసుకుంటే ఏంటంటే బ్యాక్ పార్ట్ పొడుగు అనేది తగ్గిపోతుంది, అప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎక్కువ అవుతుంది. అలా అవుతుంది కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి పైకి. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ లైన్ బేస్ చేసుకొని మనం స్కేల్తో లైన్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా, ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం యాజ్ it గా మార్కింగ్ వేసుకున్న విధంగా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ కూడా కట్ చేస్తున్నానండి, చూడండి. మనము క్లాత్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుని మనకు చేతులకు అనుకూలంగా ఎటు ఉందో అటువైపు తిప్పుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఎక్కడెక్కడైతే మనం ఇక్కడ మార్కింగ్ వేసుకున్నామో ఇక్కడ చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఇవి మెయిన్ డాట్స్ కోసం. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి దగ్గర డాట్ వస్తుంది కదా, ఈ ఉక్స్ పట్టి దగ్గర డాట్ వచ్చేసి ఇక్కడ పావించు ఉంది కదా కిందికి, ఈ పావించును వదిలేసి సగానికి ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ పావించు వదిలేసి ఇలా సగానికి ఫోల్డింగ్ వేసామనుకో ఇక్కడ మనకు ఒక గీతలాగా పడిపోతుంది. ఇక్కడ ఒక కట్ పెట్టుకుంటే హుక్స్ పట్టి వైపు డాట్ అనేది పడిపోతుంది. ఓకేనా? చూడండి, మీకు ఇక్కడ డాట్స్ కూడా గీసి చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ డాట్ని ఈ డాట్ని రెండింటిని ఇలా అనుకొని ఇలా ఫోల్డింగ్ వేసామనుకోండి, మెయిన్ డాట్ కూడా వచ్చేస్తుంది మనకు. ఓకేనా? ఇక్కడ చూడండి, మెయిన్ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచులు. అలాగే ఈ ఉక్స్ పట్టి దగ్గర డాట్ వచ్చేసి 2.5 ఇంచులు. ఇప్పుడు దీనికి దీనికి మధ్య అంటే ఈ డాట్కి ఈ డాట్కి ఎంత ఉంది గ్యాప్ అని చూసుకోవాలి. చూడండి, 2 ఇంచులు వచ్చింది. ఇక్కడ ఆర్మ్ దగ్గర డాట్ కోసం ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గర ఇలా పట్టుకొని ఇలా క్రాస్గా ఇక్కడికి ఫోల్డింగ్ ఎక్కడికి వస్తుందో చూసుకోవాలన్నమాట. చూసుకొని ఇలా రబ్ చేసుకున్నామంటే ఇక్కడ కూడా ఒక డాట్ అనేది పడిపోతుంది, మనకు ఒక లైన్ వస్తుంది. ఇక్కడ కూడా టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి చూసుకోవాలి, 4.5 ఇంచులకైతే సరిపోతుంది మనకు. చూడండి, ప్రతి డాట్కి 2 ఇంచుల గ్యాప్ ఉంది, చూసారు కదా. ఇప్పుడు ఇది మనకి ఇలా వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఓకేనా?
ఓకే, ఈ డాట్స్ అనేవి ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్ గా వస్తుందండి. మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా చూస్తే మీకు ఈ ఫ్రంట్ డాట్స్ అనేవి కరెక్ట్ గా ఎలా వస్తాయి అనేది చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇది అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం బ్యాక్ పార్ట్కి ఇక్కడ నెక్ కూడా కట్ చేయలేదు కదా, ఇప్పుడు నెక్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసేటప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి ఇలా పైనుంచి కట్ చేసాం కదా, అలా అస్సలు కట్ చేయొద్దు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ కూడా ఇవి ముందే కట్ చేసుకున్నాము అంటే మనకు ఫ్రంట్ మార్కింగ్ దగ్గర తేడాలు వస్తాయి కాబట్టి ముందు కట్ చేసుకోలేదు. ఇప్పుడు చూడండి, మనం బ్యాక్ పార్ట్ ని బేస్ చేసుకొని షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ మిగిలిన క్లాత్ లో షేప్ బెల్ట్, నడుం పట్టి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తే వచ్చింది కదా మనకి నెక్ పీస్. ఈ నెక్ పీస్ ని మనం హుక్స్ కాజా పట్టిగా వాడుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను నడుం పట్టి కట్ చేస్తున్నాను. నడుం పట్టి కట్ చేయడానికి మనకు వేరే మెజర్మెంట్ ఎలా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం తీసుకునే ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ పొడవు అలాగే ఈ స్కేల్ వెడల్పు రెండు మార్కింగ్స్ కరెక్ట్ గా సరిపోతాయండి. ఇలా మార్కింగ్ వేసుకున్నాము అంటే మనకు నడుం పట్టి అనేది కరెక్ట్ గా సరిపోతుంది. ఓకేనా, ఇది నడుం పట్టి. ఇప్పుడు షేప్ బెల్ట్ చూద్దాం. షేప్ బెల్ట్ వచ్చేసి ఇవన్నీ ఈ రెండు ఫోల్డింగ్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేదో చూసుకోవాలి. ఎక్స్ట్రాస్ ఏమన్నా అంటే హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కరెక్ట్ గా స్ట్రైట్ గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నాకు స్ట్రైట్ గానే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం బ్యాక్ పార్ట్ ని బేస్ చేసుకుని మనం ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇది ఎంత వెడల్పు ఉంది, నడుం సైజ్ ఎంత ఉంది చూసుకొని కరెక్ట్ గా ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాము అంటే మనకు కరెక్ట్ గా సరిపోతుంది అనమాట షేప్ బెల్ట్ అనేది. ఓకేనా. అయితే హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చే వైపు ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇది ఇలా ఒక మార్కింగ్ వేసుకుంటే ఇది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వస్తుంది, ఇది నడుం వైపు వస్తుంది అనేది మీకు గుర్తుంటుంది. ఇటు హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వస్తుంది కదా, దీనికి వచ్చేసి 3.5 ఇంచులు తీసుకోవాలి హైట్, షేప్ బెల్ట్ హైట్. ఓకేనా. ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచులు. ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి 4 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. వేసుకున్నారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఈ 4 ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి 2.5 ఇంచులు. ఎందుకు అంటే ఇక్కడ 3.5 ఇంచులు తీసుకుని ఇక్కడ 2.5 ఎందుకు తీసుకున్నాము అంటే మనం ఫ్రంట్ డాట్ హైట్ అనేది కిందికి పెంచుకున్నాం, ఫ్రంట్ పార్ట్ లో కిందికి పెంచుకున్నాం కదా. ఇప్పుడు ఇది కూడా సేమ్ తీసుకుంటే మనకు షేప్ అనేది రాకపోగా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అస్సలు ఉండదు. అందుకని ఇక్కడ 3.5 తీసుకున్నప్పుడు దీనికి 1 ఇంచ్ తగ్గించి ఇక్కడ 2.5 తీసుకోవాలి. ఓకేనా. ఈ చివరన వచ్చేసి అంటే నడుం సైజ్ వచ్చేసి 3 ఇంచులు, 3.5, 2.5, 3 ఈ విధంగా తీసుకున్నారు అంటే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే 3.5, 2.5, 3 అంతే. ఈ 3 గుర్తులు ఉన్నాయంటే మీకు కరెక్ట్ గా సెట్ అయిపోతుంది షేప్ బెల్ట్. దీన్ని బేస్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇక్కడ ఘాట్ మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలండి. ఎట్ సైడ్ హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వస్తుంది అని చెప్పి గుర్తుండడం కోసం కంపల్సరీ ఘాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ఒకటి వచ్చింది కదా, ఇలా మొత్తం 3 తీసుకోవాలన్నమాట. అంటే మనకు 2 వచ్చినాయి, ఇక్కడ మొత్తం 6 తీసుకోవాలి. 6 లేయర్స్ వచ్చేటట్టు తీసుకోవాలి. మనకి ఎటువైపు వస్తుందో, ఎక్కడ ప్లేస్ ఉందో అక్కడ తీసుకోవాలి. సేమ్ యాజ్ ఈజ్గా దాన్ని వేసి మళ్ళీ తీసుకున్నాము అంటే మనకు వచ్చేస్తాయి. ఇక్కడైతే నేను 4 తీసుకున్నానండి. మీరు ఇంకా ఎక్స్ట్రా తీసుకోండి, ప్లేస్ ఉంటే ఇందులోంచి తీసుకోండి, లేదంటే వేరే ఏదైనా క్లాత్ తీసుకున్నా పర్లేదు. తర్వాత ఇప్పుడు ఏంటి, మనకు నెక్ కోసం క్రాస్ పీసులు కావాలి. నెక్ కోసం క్రాస్ పీసులు అంటే మనం ఇలా లాగి చూసుకోవాలన్నమాట. క్లాత్ని ఇలా ఎటు స్ట్రెచ్ అవుతుందో చూసుకోవాలి. ఇక్కడ చూడండి స్ట్రెచ్ అవుతుంది కదా, అంటే నేను ఈ క్రాస్లో తీసుకోవాలన్నమాట. ఈ క్రాస్లో ఇక్కడ 1.5 ఇంచ్ వెడల్పుతో తీసుకుంటే సరిపోతుంది మనకు నెక్ పీసులు అనేవి. 1 ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. బిగినర్స్ అయితే 1.5 అలా తీసుకుంటే ఏంటంటే మీకు వేయడానికి ఈజీగా ఉంటుంది. మనకి ఎటువైపు క్రాస్గా వస్తుందో చూసుకొని మనం నెక్ పీసులు అనేవి తీసుకోవాలి. చిన్న పీస్ అయినా సరే బ్లౌజ్ కుట్టడం అయిపోయేంత వరకు కూడా క్లాత్ అనేది పడేయాల్సిన అవసరం లేదండి. ఓకే, చూసారు కదా, ఇక్కడ నాకు నెక్ పీసులు కూడా వచ్చేసాయి. సో దీంతో మనకు బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడండి, ఒక్క మనకు బ్యాక్ పార్ట్ ని యూజ్ చేసుకుని మొత్తం కటింగ్ అంతా ఉంటుంది. మనం ఇక్కడ మిస్టేక్ చేసాము అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఇక్కడే పోతుంది. మనకు ఫ్రంట్ దగ్గర పోతుంది అంటే మనం డాట్స్ స్టిచ్చింగ్ చేసే దగ్గర పోతుంది. కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నామో స్టిచ్చింగ్ కి కూడా అంతే ఇవ్వాలండి. మనం కరెక్ట్ గా ఈ డాట్స్ అనేవి కట్ చేసినప్పటికీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్ గా డాట్స్ స్టిచ్చింగ్ చేయకపోతే మనకు కరెక్ట్ గా సెట్ అవ్వదు అనమాట.
ఓకేనా? మొత్తం కూడా వచ్చేసాయండి. ఇప్పుడు ఇవాళ వీడియో చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్, అలాగే షేప్ బెల్ట్, అలాగే హుక్స్ కాజా పట్టి, నడుం పట్టి, నెక్ పీస్లు అన్నీ వచ్చేసాయి కదా. బ్లౌజ్ కటింగ్ అయితే ఈ వీడియో ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా చూసారంటే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో మిస్ అవ్వకండి వీడియోని. Okay friends, thank you for watching.